స్థానిక ఎన్నికల నిర్వహణకు సిద్ధం, ప్రభుత్వానికి సంకేతాలు ఇచ్చిన ఈసీ. ఆ రిజర్వేషన్ల ఖరారైన వెంటనే షెడ్యూల్ రిలీజ్. రైతు భరోసా పూర్తయ్యాక ఎన్నికల ప్రకటన. 23న కేబినెట్ భేటీలో తుది నిర్ణయం. కొత్త ఓటర్ల లిస్టు ఆధారంగా స్థానిక సమరం. ముందుగా ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాతే సర్పంచ్, మున్సిపల్ పోల్. ఆగస్టు 15 వరకు ఎన్నికలు పూర్తయ్యే ఛాన్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా, చాలా మొండిగా ప్రభుత్వం ఎలా ముందుకెళ్లాలనుకుంటుంది, ఏం కథ అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో చేస్తున్న అంశం ఒకటే, ప్రభుత్వం ఎట్లనైనా కూడా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్లేందుకు రైతు భరోసా అనే ఒక ఎపిసోడ్ను కొంతమందికి వేసింది, ఇంకా కొంతమంది రైతులకు పడలే. అయితే గ్రామీణ ప్రాంతాలలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం మీద భయంకరమైన వ్యతిరేకత వచ్చిందనేది వాస్తవం. సో దాన్ని ఏ విధంగానే కప్పిపుచ్చాలి, దానికి సంబంధించి ఏమేం చేస్తే బాగుంటుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది, ఎట్లెట్లా చేయాలనేది ఏది అంటే వీళ్ళ పార్టీకి సంబంధించి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వ్యూహరచన అయితే నడుస్తుంది. ఆ వ్యూహరచనలో భాగంగా మరి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది మనం కూడా వేచి చూడాలి. రియాలిటీగా వాస్తవానికి మనం కనుక చర్చించుకుంటే ఇక్కడ పూర్తిగా కూడా మీరందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, స్థానిక ఎన్నికల నిర్వహణకు మాత్రం ప్రభుత్వం సిద్ధమైనప్పటికీ ఇప్పటికే అంటే దాదాపుగా ఏడాదిన్నరగా గ్రామ పంచాయతీలకు సంబంధించి సర్పంచ్ లేకపోవడం, ఎన్నికల ఏది పరిపాలనా వ్యవస్థ అస్తవ్యస్తంగా మారిపోవడం, దాంతోపాటు ఏది సర్పంచ్లకు సంబంధించి బిల్లులు రాకపోవడం, ఇలా రకరకాలుగా జరుగుతున్న అంశాలు కూడా మనం చూసాం. సో మొత్తానికి స్థానిక ఎన్నికల నిర్వహణకైతే ప్రభుత్వం సిద్ధమైంది, సంకేతాలు అయితే ఇచ్చింది. ఎప్పుడు ఇత్తది? ఈ రైతు భరోసా పూర్తయిపోయింది, మేము ఇచ్చినాం, ఇగో ప్రభుత్వానికి సంబంధించి అంత అయిపోయినాక వీళ్ళు రంగంలోకి దిగే ఛాన్స్ ఉన్నది. దానికి సంబంధించి ప్రభుత్వం ఎంత చేసినా కానీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది ఒకటే, మిమ్మల్ని మోసం చేస్తున్నది, మీ మెడ కింద కత్తి పెట్టింది, ఇట్లా తిప్పినా ఇట్లా తిప్పినా కోసుకుంటుంది పైలం. మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గనక గద్దె దించకపోతే భవిష్యత్తులో చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది వాస్తవమైన విషయం. ఇప్పుడు ఏదో అనుకుంటారు కానీ తర్వాత జరగబోయే పరిస్థితి ఇదే.